హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు తెలుగు సామెతలు సిరీస్ 11. ఈ ప్రతిరోజు ఈ సిరీస్ కొనసాగుతూ ఉంటుంది. అందులో భాగంగా మరికొన్ని సామెతలు. సామెతలు సమాజ ప్రతిబింబాలు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. మాటల పసే కానీ చేతల పసలేదు. భయమైనా ఉండాలి, భక్తి అయినా ఉండాలి. భాగ్యం ఉంటే బంగారం తింటారా? బొగలు ఎందుకంటే పొగాకు కోసం అన్నట్లు. వచ్చి రాని మాట వరహాల మూట, నమ్మించి గొంతు కోసినట్లు. సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలిందంట. సమయానికి లేనిది చంకనాకన. నాలుక ఉన్నవాడు నాలుగు దిక్కులు తిరగగలడు. మేసే గాడిద కూసే గాడిద వచ్చి చరిచిందంట. మొక్కైనా వంగనిది మానైనా వంగునా? పెరుగుట విరుగుట కొరకే. పేనుకు పెత్తనమిస్తే తలంతా తెగ కొరికి పెట్టిందంట. పొమ్మలు లేక పొగపెట్టినట్లు. పొరుగింటి పుల్లకూర రుచి. మంచి గుడ్డుకు ఒక దెబ్బ, మంచి మనిషికి ఒక మాట. మంది ఎక్కువైతే మజ్జిగ పలుచన, మజ్జిగకు వచ్చి ముంత దాచినట్లు. నల్లకోడికైనా తెల్లగుడ్డే. మునిగేవానికి తెలుసు నీటి లోతు. ముసుగులో గుద్దులాట. మూలుగులు మునుపటిలాగే, భోజనాలు ఎప్పటిలాగే. గోధుమలు వేస్తే బాదములు పండునా? So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.